ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రుల సందర్భంగా విగ్రహాల తయారీ వేగవంతంగా చేస్తున్నారు. ముఖ్యంగా ఈసారి మట్టి విగ్రహాల ప్రజలు మొగ్గు చూపుతున్నారు. దీనికి అనుగుణంగా మంచిర్యాల జిల్లాలో మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారు. మట్టి విగ్రహాల తయారీ కేంద్రం నుండి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
వినాయక నవరాత్రులకు వినాయక విగ్రహం మాత్రం సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా పర్యావరణ హితంగా కూడా గత తొమ్మిది సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాలో మట్టి వినాయకుడు తయారు చేస్తున్నారు ప్రసాద్ గారు. ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు. చెప్పండి, మీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది, ఎప్పుడు మీరు తయారు చేస్తున్నారు వినాయకుడు?
నేను రెండు వేల పదిహేడు పదహారులో ఒక విగ్రహం ఆర్డర్, రెండు వేల పదహారులో ఎవరో ఒకరు మట్టి విగ్రహం కావాలని టోటల్గా మట్టితోనే వితౌట్ కలర్స్ అటువంటి ఏం లేకుండా రెండు వేల పదహారులో ఒక ఆర్డర్ నాకు తెలిసిన మామకు వస్తే చేయవచ్చు అంటే ట్రై చేయండి చెప్పి అప్పుడు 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 మొలకెత్తిన ఆలోచన ఒక విగ్రహంతో. పదిహేడు నుండి కొంచెం సపోర్ట్ ఉండే, పద్దెనిమిదికి వచ్చే మాత్రం హ్యూజ్ సపోర్ట్. ఆ పద్దెనిమిదిలో మాత్రం యాభై రెండు విగ్రహాలు పట్టణంతో పాటుగా కొన్ని కొన్ని పల్లెలే కాకుండా ఆ సంవత్సరం నిర్మల్ కూడా వచ్చాం, లక్షపేట నిర్మల్ ఇక్కడ వచ్చేసి ఇంకొక చెప్పాను. సో నేను ఒకటే వినవించుకునేది గవర్నమెంట్కి, ఏ బోర్డు అయితే ఇట్లా వినాయక విగ్రహాలు ఖచ్చితంగా పంపిణీ చేయదలుచుకుందో వారు మాలాంటి వాళ్ళకి ముందే ఒక రెండు మూడు నెలల ముందే ఆర్డర్ ఇచ్చేస్తే మేము ఎన్ని వందల విగ్రహాలు కాదు వేలాలు, ఇప్పుడు వేలాలు ఇచ్చినాం, అదే వేలు లక్షలు కూడా చేయొచ్చు. ఆ లక్షలే మాలాంటి ఈ మా మట్టితో బతికే మా కుమ్మరులు ఎవరైతే ఇప్పటికి లేబర్ పని పోతున్నారో వాళ్ళందరికీ సంవత్సరాంతం ఉపాధి దొరుకుతుంది. ప్లస్ ఏంటంటే దీపాయుధాలు ఉంటాయి. ఇవన్నీ గవర్నమెంట్ ఏదైతే టేక్ ఆఫ్ చేసుకొని చేస్తే మాత్రం ఈ ఒక సామాజిక వర్గానికి మాత్రం చాలా వరకు న్యాయం చేసినట్టు ఉంటుందని నా కోరిక.
మొత్తానికైతే ఓవరాల్గా మట్టి విగ్రహాలతో అటు పర్యావరణంతో పాటు ఉపాధి కలుగుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఇప్పటికైతే వేలలో మేము విగ్రహాలు తయారు చేసి పంపిణీ చేస్తున్నాం, మాకు ముందస్తు గిట్ట ఆర్డర్ ఇస్తే లక్షల తయారీ సిద్ధంగా ఉన్నాయి ఇప్పుడు చెప్తున్న పరిస్థితి.